హాయ్ అండి, నమస్తే. Welcome back to this is by Vandana YouTube channel. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ అయితే కొబ్బరి పచ్చడి అండి. ఇది ఇడ్లీలోకైనా దోశలోకైనా చాలా బాగుంటుంది. దీన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్ల నూనె అయితే వేసుకోవాలండి. నూనె వేడైన తర్వాత నేను ఈ పచ్చడి కోసం ఒక హాఫ్ కొబ్బరిని వాడుకుంటున్నానండి. ఆ హాఫ్ కొబ్బరికి సరిపడా మిరపకాయలను అయితే ఇక్కడ నేను వేయించుకుంటున్నాను. దీనికోసం ఒక మీడియం సైజు మిరపకాయలు ఉంటాయి కదా, వాటిని 4 అయితే తీసుకున్నానండి. ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే 2 వెల్లుల్లి రెబ్బల్ని కూడా అందులోనే వేసేసి వేయించుకోవాలండి. పచ్చిమిర్చి వేయించిన తర్వాత మనం పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కావాలంటే పచ్చివి కూడా డైరెక్ట్గా గ్రైండర్ పాత్రలో వేసేసుకోవచ్చు, లేదంటే ఇలా వేయించుకొని ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుందన్నమాట టేస్ట్ అయితే. వీటిని మంచిగా వేయించుకోవాలి. ఇవంతా కంప్లీట్గా అన్ని వైపులా వేగింది అనుకున్నప్పుడు వీటిని తీసి చల్లారేంత వరకు పక్కనైతే పెట్టుకోవాలండి. ఇవి చల్లారిన తర్వాత గ్రైండర్ పాత్రలో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు గ్రైండర్ పాత్రలోకి నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరిని అయితే వేసుకున్నానండి. నేను దానిపైన ఉన్న పొట్టుతో పాటుగా వేసుకున్నాను, మీరు వద్దు అనుకుంటే తీసేసుకోవచ్చు. అలాగే ముందుగా వేయించుకున్న మిరపకాయల్ని, వెల్లుల్లి రెబ్బల్ని వీటితో పాటుగా లైట్గా లో ఫ్లేమ్లో వేయించుకున్న పల్లీలను కూడా నేను ఇందులోనే వేసుకున్నానండి. పల్లీలు డ్రై రోస్టే చేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర, ఉప్పు, అలాగే కొద్దిగా నేను ఇక్కడ చక్కెరని వేసుకుంటున్నానండి. మీరు వద్దు అనుకుంటే దానికి బదులుగా బెల్లాన్ని వేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ వేసి దీన్ని అయితే ఇలా మంచిగా పచ్చడిని అయితే నూరుకోవాలండి. ఇలా రోటి పచ్చడి అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు దీనికైతే తాలింపు అయితే పెట్టుకుందాము. నేను మిరపకాయలు వేయించగా మిగిలిన నూనెలోనే తాలింపు వేసుకుంటున్నానండి. అందులోకి జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే శనగపప్పు, మినపప్పు కూడా వేసేసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా ఎండుమిరపకాయలు కూడా నేను చుంచి వేసేసుకుంటున్నానండి. ఎండుమిరపకాయ వేసిన తర్వాత పోపు టేస్ట్ చాలా బాగా వస్తుంది. అలాగే వాసన కూడా సూపర్గా వస్తుందన్నమాట. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి వేయించి స్టవ్ కట్టేసుకోవాలండి. స్టవ్ కట్టేసుకొని కాస్త పసుపు వేసేసుకోండి. మంచి రంగుతో పాటుగా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే మనము ముందుగా పచ్చడిని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చడిని ఒక గిన్నె పాత్రలోకి తీసేసుకొని దాంట్లోకి ఈ పోపు అంతా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతే, మనకైతే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇది పచ్చడిని మనము ఇడ్లీలోకైనా, దోశలోకైనా, వడలోకైనా, పెసరట్టు, ఉప్మా దేంట్లోనైనా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి ఈ కొబ్బరి పచ్చడి. ఇది ఎలా అనిపించింది అన్నదైతే నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన this is by Vandana YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల చట్నీ రెసిపీస్ ఉన్నాయి, వాటిని కూడా ఒకసారి చెక్ చేయండి వీలైతే. Thanks for watching. Please subscribe.